ప్రభు దివ్య నామములో శుభములు పలుకుతూ, ప్రియ సహవిశ్వాసులందరికీ శుభములు పలుకుతూ అండి, బంగారు పరిగె ధ్యానం చేస్తూ, మరి ఇటీవల నేను తెలుగు క్రిస్టియన్ ఫెలోషిప్లో మరి సావనీర్ తీసుకుని ఉండగా మరి బ్రదర్ జాన్ గారు చక్కటి ఆర్టికల్ సజీవ యాగం గురించి రాయగా నేను అది చదివి నేను చాలా ఆత్మీయ మేలు పొందాను. మీతో పంచుకుందామని ఆ తలంపులు మీ ముందు పెడుతున్నా. సజీవ యాగంగా మన అవయవాల్లో ముఖ్యమైనవి హృదయము, మరి నాలుక, పెదవులు, కన్ను. వీటి గురించి క్లుప్తంగా బైబిల్ వాక్యాధారంగా తెలుసుకొని వాటిని మనం ఎలాగా ప్రభు నిమిత్తము సరి చేసుకుని ఆత్మీయ జీవితంలో మరి సరైన పద్ధతిలో మరి గురి చూచి పరలోకం చేరటానికి ఎలా సిద్ధపడాలో మెళకువలను పొందుకుందాం. దాని ముందుగా నేను బంగారు పరిగెలో కొన్ని అంశాలని మనం చెప్పుకుందామండి. మనం అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెతుకుడి మీకు దొరుకునని మనం మత్తయి 7:7 చూసాం కదా. తట్టితే తెరుస్తాడు. మలాకి 3:10లో ఆకాశ తలుపులు తెరిచి దీవెనలు ఇస్తాడు. అపోస్తల కార్యం 12:13లో సంఘపు తలుపులు తెరిస్తే మనకు అనేక అనుభవాల్లో విడుదల ఇస్తాడు. మరి ప్రకటన 21:25లో మరి పరలోకపు తలుపు తెరుస్తాడు మనకి. మరి అందులో ప్రవేశించే అర్హత కూడా పొందగలుగుతాం. మరి ఎన్నో జీవితంలో మనకి పోరాటాలు, గాయాలు అధిగమించడానికి, ఎర్ర సముద్రాలు ఎదుర్కోవడానికి, గొల్యాతులు, యెరికోలు మనకి ఎన్నో రకాలుగా ఉంటాయి. అవన్నిటి అనారోగ్యాలు, ఒంటరితనము, దిక్కుతోచిన స్థితి, వీటన్నిటిలో కూడా ధైర్యాన్ని పొందుతాం. దేవుడు ఈవుల్ని ఇస్తాడు. శారీరకమైనవి, మరి శ్రేష్టమైనవి, పరసంబంధమైనవి, సంపూర్ణమైనవి, ఇవన్నీ కూడా మనకిస్తాడు. సువార్తలో పశ్చాత్తాపపడి పరిశుద్ధాత్మ కావాలి. సువార్తను ప్రత్యేకంగా గౌరవించాలి. మన సువార్త ద్వారా పరిశుద్ధాత్మను పొందుతాం. పశ్చాత్తాపం కావాలి, మరి వినయ విధేయతలు కావాలి, రూపాంతర అనుభవం కావాలి. పరలోక పిలుపు నిశ్చయత కూడా అప్పుడే మనకు అనుగ్రహిస్తారు. మన ప్రవర్తన ద్వారా సువార్త ప్రకటించాలి. మన మెదడును సదా ప్రశాంతంగా, చల్లగా, పలుకులు ఉప్పు వేసినట్టుగా, మన మాటలు నమ్రతగా, ఆలోచనలు పవిత్రంగా, మన చూపు నిష్కల్మషంగా, మరి సవ్యంగా, మన మనసు సదా ప్రేమతో, పెదవులపై మరి స్వచ్ఛమైన నిర్మలమైన యథార్థత చూపే అనుభవాలు కావాలి. ఒక్కోసారి కఠిన పరిస్థితులు కొన్నిసార్లు ఒంటరితనం చేస్తాయి. అవి దేవుల్లో శక్తిమంతులు చేస్తాయి. సత్యం కోసం పోరాడే నైపుణ్యం కూడా విశ్వాసం నేర్చుకోవాలి. శరీర గాయాలు మనుషులు కల్పిస్తారు, కానీ ఆ హృదయ గాయాలను దేవుడే చూస్తాడు. మన నిట్టూర్పులు వింటాడు, మన కన్నీరు చూస్తాడు. పలు రక్కసి వృక్షపు గాయములు ప్రేమ హస్తాలతో తాకుతాడు. కన్నీరు తుడిస్తే దుఃఖం ఎగిరిపోతుంది. మనం ఆలయానికి వెళ్ళేటప్పుడు మన హృదయం అనే ఆలయాన్ని కూడా సరి చేసుకోవాలి.
విశ్వాసకి యథార్థత మాటలో ఎలా ఉండాలంటే మాటల్లో, ప్రవర్తనలో, ప్రేమలో, పనిచేయుటలో, ఇచ్చుటలో, నడకలో, క్రియలో సంపూర్ణంగా యథార్థత మనకి ఉన్నప్పుడు ఆయన ఏ మేలు చేయక మానడు. అయితే మనకు ప్రార్థనలో కూడా కొన్ని అద్భుతమైన దీవెనలు ఇస్తాడు. ఆయన ప్రార్థన చేయడం ద్వారా ప్రార్థన, వాక్యము, సహవాసము మనకు శ్రేష్టమైనవని అపోస్తలుల గారు 2:42లో ఉంది కదా. కృప చూపగలడు ప్రార్థన ద్వారా, హృదయ తలంపులకు కావలి ఉంచగలడు, ధైర్యం ఇస్తాడు, రక్షిస్తాడు. విశ్వాస సహిత ప్రార్థన స్వస్థత ఇస్తుంది. మరి అపాయాల నుండి సంరక్షిస్తాడు, సమస్యల నుంచి విడిపిస్తాడు, క్షేమస్థితి రెండింతలు ఇస్తాడు, పవిత్రత ఇస్తాడు, దేవుని చిత్తాన్ని తెలుసుకోగలుగుతాం, సైతాన్ శక్తులపై విజయం ఇస్తాడు. మనం ఈ దినాన్న సజీవ యాగంగా మన శరీరాన్ని సమర్పించుకునే అనుభవంలో బ్రదర్ జాన్ చెప్పినటువంటి అనుభవంలో రోమా 12:1లో సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి పరిశుద్ధ అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములు దేవుని సమర్పించుకునే వాత్సల్యమును బట్టి, బూరికే చెప్పడం కాదండి, బ్రతిమాలు కొంచున్నా అన్నాడు. అంతేకాదు, సజీవ యాగముగా సమర్పించడం అంటే అవిశ్వాసులకు, మారుమనసు లేని వారి కొరకు అంత సులభంగా ఆ విషయమైన అది విషయంగా కనబడదు. కానీ మరి ఏమన్నారు మరి రోమా 12:2లో మీరు లోక మర్యాదను అనుసరించక ఉత్తమము, అనుకూలమును, సంపూర్ణమై ఉన్న ఆ దేవుని చిత్తం ఏదో తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మొగటి వల్ల రూపాంతరం పొందుడి. రూపాంతరమే ట్రాన్స్ఫార్మ్ అయిపోవాలి. రూపాంతరం పొందిన మార్పు సజీవయాగంగా సమర్పించునే కలుగుతుంది. అయితే మరి మన శరీరంలో అతి ప్రాముఖ్యమైన మరియు ప్రమాదకరమైన అవయవాలు ఉన్నాయి. ఆ అవయవాలు మనకి పాపానికి ప్రేరేపించేగా ఉంటాయి. దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. అది హృదయము, నాలుక, పెదవులు, కన్ను. హృదయం గురించి చాలా చక్కటి వివరాలు ఉన్నాయండి. అది మనకు అన్ని తెలిసినాయి, కానీ అన్ని ఒక్కచోట క్రోడీకరించి ఉంటే అది చాలా అందమైన హెచ్చరిక కనపడుతుంది మనకి. పరిశుద్ధ గ్రంథంలో ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథంలో కూడా మరి అనేక పర్యాయాలు హృదయం గురించి చక్కగా చెప్పబడింది. పవిత్రంగా కాపాడుకోవాలి. ముఖ్యంగానండి సొలొమోను, యిర్మీయా చక్కగా హృదయం గురించి చాలా స్పష్టంగా చెప్పారు. సామెతలు 4:23లో హృదయంలో నుండి జీవధారలు బయలుదేరింది కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయం భద్రంగా కాపాడుకోవాలని చెప్పాడు. ఆ దాంట్లో జ్ఞానం ఉంది. జీవంలో నుండి, ఆయన జ్ఞాని కదండి సొలొమోను, జీవధారలు బయలుదేరును. మరి జీవములో ప్రవేశించును నడిపిస్తుంది. హృదయం నుండి బయలుదేరి పాపం తలంపులు నరకానికి నడిపిస్తాయి. అయితే యిర్మీయా కూడా చెప్పాడు, హృదయం అన్నిటికంటే ఏది 17:9లో మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది, అది మనుషులు మాత్రం గ్రహించలేరండి. పాప సంబంధమైన తలంపులతో నిండి దేవుని మార్గమును తొలగిపోయి అపవాదికి అప్పగించుకున్నప్పుడు అప్పుడు మనకి ఏది కనబడదు. మరి క్యాన్సర్ లాంటి ఘోరమైన వ్యాధి కలిగినటువంటి పాపము మన తీసివేయగలిగితే క్రీస్తు ఒక్కడే. మరి ఇద్దరు కూడా మరి సొలొమోను, యిర్మీయా కూడా మరి ఈ పదాలు వాడి హృదయం గురించి భద్రంగా కాపాడుకోమని మోసకరమని కూడా చెప్పారు. అయితే ఒక చక్కటి మాట మరి మళ్ళీ ఒక విధంగా చెప్పాలంటే ఇంగ్లీష్లో watch your thoughts, they become words. Watch your words, they become actions. Watch your actions, they become habits. Watch your habits, they become character. Watch your character, it becomes your destiny. దానికి తెలుగులో ఎంత చక్కగా చెప్పారో చూడండి. తెలుగులో అనువదిస్తే, నీ ఆలోచనలు చూడు, అవి మాటగా మారుతాయి. నీ మాటలు చూడు, అవి క్రియలుగా మారుతాయి. నీ క్రియలు చూడు, అది అలవాట్లుగా మారుతాయి. నీ అలవాట్లు చూడు, అవి నీ వ్యక్తిత్వాన్ని మారుతుంది. నీ వ్యక్తిత్వం చూడు, అది నీ గమ్యాన్నే మార్చేస్తుంది. కాబట్టి మన ఈ మొదటి ఆలోచనలు హృదయంతో ప్రారంభమవుతాయి. అప్పుడు అంచెలంచెలుగా మార్పు పొంది అది వ్యక్తిత్వంగా మారిపోద్ది. అది గమ్యానికి చక్కగా పరలోకానికి చేరుస్తుంది మన మంచి మనసుతో ఉంటే. మరి మరి క్రైస్తవునిగా, విశ్వాసిగా మన గమ్యం పరలోకంలో ప్రవేశించటే కదా. ఈ లోకంలో ఐశ్వర్యము, సుఖభోగాలు, ఈ ప్రయాసపడటం వ్యర్థం. పరలోకాన్ని మరి నరకానికి చేరటానికి మన హృదయాలోచనలే కారణం కదా. కాబట్టి అదుపులో ఉంచుకోవాలని సామెతలు 25:28లో ప్రాకారము లేక పాడిన పురము ఎంతో, మన మనసును అణుచుకోలేక లేనివాడు కూడా అంతే అన్నాడు. అదే సొలొమోను జ్ఞానంతో చెప్పాడండి. పరిశుద్ధ గ్రంథంలో మొదటి పుస్తకంలో కూడా ఆదికాండం 6:5లో దేవుడు ఎంతగా దిగులు పడ్డాడో చూడండి. మన బుద్ధి గురించి చూసి, నరుల చెడుతనము మీద భూమి మీద గొప్పది, వారి హృదయం యొక్క తలంపుల ఊహలు ఎల్లప్పుడూ కేవలము చెడ్డవని యెహోవా మన హృదయాలను చూస్తున్నాడండి. ఆయన చూచి ఆయన భూమి మీద నరులు చేసినందుకట సంతాపము నంది హృదయంలో నొచ్చుకున్నాడంట. నిజంగా ఎంత బాధకరమైన అనుభవం అండి. అప్పుడే నోవాహు కుటుంబము మానవజాతి అంతట్లో మరి ప్రత్యేకించుకుని యథార్థవంతులని వాళ్ళు రక్షించుకున్నాడు కదా. కొత్త నిబంధనలో మరి మరొకసారి మత్తయి 5:8లో హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అన్నారు. ఎంత ఫస్ట్ ప్రసంగంలోనే ఎంతో చక్కగా చెప్పబడింది. అయితే మరి నోటి నుండి బయటకు వచ్చినది, హృదయంలో నుండి వచ్చినది అపవిత్రపరచునై. ఎంత పాపాలు ఉన్నాయి చూసారా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వైశాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణ ఎక్కడి నుంచి వస్తాయి? హృదయం నుండే వస్తుంది. కాబట్టి ఘోరమైన వ్యాధి కలదని యిర్మీయా ముందే చెప్పేశాడు. హృదయం తలంపులు ఎవ్వరు చూడలేరు, వినలేరు, తెలుసుకోలేరు, దేవుడే గ్రహించగలడు కదండి. యిర్మీయా 10:23లో యెహోవా తన మార్గమును ఏర్పరచుకుంటే నరుల వశంలో లేదు, మనుషులు ప్రవర్తన యందు సన్మార్గ వర్తించుట వారి వశంలో లేదు. ఇక్కడ ప్రవక్త మరి కొన్నిసార్లు ఏం చేయదలుచుకున్నానో అదే చేయలేకపోతున్నానని పౌలు కూడా చాలా స్పష్టంగా మరి రోమా 8:7లో చెప్పాడండి. అందుకని నేనేం చేయదలుచుకున్నానో అది చేయలేకపోతున్నానని అది చాలా స్పష్టంగా చెప్పడం మనం చూస్తున్నాం ఏడులో. అయితే దాన్ని నేను చేయలేకపోతున్నానని చెప్తూ మరి సామెతలు 28:26లో ఏమన్నాడు? తన మనసు నమ్ముకున్నవాడు, సొంత మనసు నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు అని చెప్పి మన ప్రవర్తన మన వశంలో లేదు అది మనం గ్రహించుకుని జాగ్రత్త పడాలి. మనం గ్రహించవలసిన ప్రధాన ఇదేంటంటే మనం మనల్ని నమ్ముకోకుండా తలంపులను దేవుని సమర్పించుకుని విశ్వాసంతో ముందుకు సాగాలి. మనం ఖాళీ చేసుకుని ఆయన శక్తితో నింపుకోవాలి. మనం మరి క్రీస్తుపై ఆధారపడాలి. దేవుని మరి దావీదు దేవుని చిత్తానుసారుడైన మనుషుడు కదా, దాని గురించి ఎంత మంచి మాటలు చెప్పారో చూడండి ఒకసారి. అపొస్తలుల కార్యం 12:13లో పరిశుద్ధ గ్రంథం దేవుని దావీదు కూడా మానవుడే కనుక కొన్నిసార్లు పడిపోయినా తన తప్పిదములు కప్పుకొనక ఒప్పుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాప హృదయంతో కన్నీటితో ప్రార్థన చేశాడు. అలాగే చేయాలంటే మనం కూడా సామెతలు 28:13లో అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. మన పాత రోత హృదయాన్ని సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే దావీదు ప్రార్థన 51 కీర్తనలు 10లో, దేవా నా యందు శుద్ధ హృదయము కలిగించుము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు, నీ సన్నిధి నుండి మరి త్రోసివేయద్దు, నీ పరిశుద్ధాత్మను త్రోసివేయద్దు. ఇంకో మాట అంటాడు కీర్తనలు 86:11లో, యెహోవా నేను నీ సత్యం అనుసరించి నడుచున్నట్లు నీ మార్గం నాకు బోధించు, నీ నామం భయపడినట్లు నా హృదయం నాకు ఏక దృష్టి కలుగచేయము. ఎన్ని వివరంగా చెప్పాడండి ప్రార్థనలో దావీదు. కీర్తనలు 145:18లో తనకు మొర్రపెట్టు వారందరికీ, నిజముగా మొర్రపెట్టు వారందరికీ దేవుడు ఎలా ఉంటాడండి? సమీపంగా ఉంటాడు. శుద్ధ హృదయం కలిగి మొరపెట్టాలి. మరి రెండో వృత్తాంతం 16:9లో తమ ఎడల శుద్ధ హృదయం గల వారిని మరి బలపరచుటే యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుందంటండి, వెతుకుతూ ఉందన్నమాట. కీర్తనలు 119:11లో మరి పాపము నీ ఎదుట పాపము చేయకుండానట్లు ఏం చేసుకోవాలి? మన హృదయాల్లో వాక్యం ఉంచుకోవాలి. పౌలు కూడా 1:28లో వారి తమ మనసులో దేవునికి చోటు ఇయ్యకపోయారు కాబట్టి చెడు కార్యాలు చేస్తున్నారని కూడా చెప్తాడు. మత్తయి 22:37లో నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో దేవుడైన ప్రభుని ప్రేమించాలని కూడా చెప్పబడింది. కాబట్టి భక్తి, యథార్థత, నీతి, న్యాయములు వీటి గురించి హృదయం గురించి ఆలోచించుకుంది. మరి సామెతలు 21:2లో తనకు ఏర్పరచుకున్న మార్గం ఎటుదైనా తన దృష్టికి న్యాయంగానే ఉంటుంది, కానీ హృదయాలు పరిశీలిస్తాడు. కాబట్టి మరి నడతలన్నీ సామెతలు 16:2లో ఒక నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషంగా కనబడను, యెహోవా ఆత్మలను పరిశోధిస్తాడు. అన్నిటి బట్టి మనం ఏం గమనిస్తున్నాం? మన హృదయ రహస్యములు దేవుడు గమనిస్తాడని గమనించుకొని మన తలంపులు కంట్రోల్లో ఉంచుకోవాలి. సామెతలు 15:11లో పాతాళము అగాధ కూపమును ఆ దేవునికి కనబడుతున్నది, యెహోవాకు నరుల హృదయం తేటగా కనబడుతుంది, ఆయనకు మరుగై ఉండేది ఏం లేదు. రోమా 8:14లో దేవుని ఆత్మచేత నడిపించబడే వారందరూ ఆయన దేవుని కుమారులై ఉంటారు. ఒక చక్కటి మాట అంటారండి సామెతల్లో సమూయేలు సొలొమోను చక్కటి మాట, యెహోవా చేతిలో రాజు హృదయం నీటి కాలువలే ఉన్నది, ఆయన చిత్త వృద్ధి చొప్పున దాన్ని తిప్పుతాడు. మరి ఎన్ని మాటలండి, ఎంత మంచి మాటలు. నేను జ్ఞాని కదా అనుకోవద్దు, భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టు, దేవుడు తన హృదయంలో భద్రపరిచి నిత్యత్వం నడిపిస్తాడు అని చెప్తాడు. తర్వాత రెండవదిగా నాలుక పెదవులు, హృదయంలో నిండుండేదే నోరు మాట్లాడుతుంది కదండి. కాబట్టి ఆ నోటిని జాగ్రత్తగా ఉంచుకోవాలి. మరి యెహోవా నా మాట నాలుకకు రాకమునిపే నీకు తెలుసుందని దావీదు బాగా గ్రహించిన వాడే కీర్తన 139:4లో చెప్పాడు. ఆయన ఎరిగి ఉన్నాడు రహస్యాలని. 120లో యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి, రెండు మాటలు ఉన్నాయండి ఇక్కడ. అబద్ధమాడు పెదవుల నుండి, మోసకరమైన నాలుక నుండి నా ప్రాణం తప్పించు. అంటే రెండు రకాలుగా ఉంది, మోసకరమైంది, తర్వాత అబద్ధాలు ఆడేది. కాబట్టి ఈ రెండిట్లోనే మనం జాగ్రత్తగా పడి మన నోటిని భద్రపరచుకోవడం చాలా అవసరం. సామెతల 18:21లో జీవ మరణములు నాలుక వశము. తర్వాత యాకోబు పత్రిక ఇంకా స్పష్టంగా నాలుక గురించి చెప్పాడు కదా, యాకోబు 8:3-12 వరకు. మరి గుర్రాలకి చిక్కం పెడతా ఉంటారు. అదే రకంగా మరి ఓడ నడిపించేటప్పుడు చుక్కాని చిన్నదే కానీ కంట్రోల్ చేస్తుంది. అలాగే మన నాలుక అవయవము విస్తారంగా అదిరిపడుతుంది కాబట్టి తగులుపట్టే అది నిప్పు ఎలాగా మరి మండిస్తుందో మన నాలుక మన జీవితాలని మండించేది కనుక జాగ్రత్త పడాలి. ప్రతి జంతువుల్ని, సర్కస్ జంతువుల్ని కానీ అందరినీ చిలక గొర్రెతో కూడా మాట్లాడిస్తున్నారు. అంతే కంట్రోల్ చేయగలం కానీ మనిషి నోరు మాత్రం కంట్రోల్ చేయలేకపోతున్నాం అన్నాడండి. అయితే నాలుక మరి పెదవులు కూడా సహకరిస్తే కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పాడండి. కీర్తన 34:13లో చెడ్డ మాటలు పలుకకుండా నాలుకను, కపటమైన మాటలు పలుకుని పెదవులు రెండు కూడా, మా చెడ్డ మాటలు పలకకుండా నాలుక ఫస్ట్, మరి పెదవులు కూడా కాచుకోవాలి. జీవమును ప్రేమించి దినములు మంచి దినాలు చూడాలంటే నాలుకను కపట మాటలు చెప్పకుండా, అది ఎక్కడో కీర్తనలో చెప్తే ఇక్కడ పేతురు ఇక్కడ న్యూ టెస్టిమెంట్ లో చెప్పాడు పెదవులు కాచుకోమని. కాబట్టి మూడవదిగా కన్ను దేహం కూడా జాగ్రత్త పడాలి. మరి అన్నిటికీ నయనం ప్రధానం అంటారు కదా, కన్ను లేకపోతే ఏం లేదండి, గుడ్డోళ్ళైతే ఏం చేయలేం. కాబట్టి మనం దేవుని వైపు మరి చూస్తూ మనం మన చూపును సరిచేసుకోవాలని మరి అక్కడ ఫస్ట్లో ఆదాము 3:6లోనే మరి అవ్వ అది చూసినప్పుడు చూసింది ఫస్ట్, తనతో పాటు భర్తకిచ్చింది, క్రియ చేసింది. అందమైనది కనబడినప్పుడు అది హస్తాలతో తీసుకుంది. తర్వాత మొదటి పాపం కన్నులతో చేసి హృదయంలో వాంఛ కలిగింది. తర్వాత కాళ్ళతో నడిచింది, చేతులతో పట్టుకుంది, అతన్నిచ్చింది. ఇవన్నీ చేస్తామండి మనం. అదే రకంగా మన దేహానికి, మరి దేహానికి కన్నే కదా మరి ఇంపార్టెంట్. అది చీకటిగా ఉంటే మన లోకం అంతా చీకటి, వెలుగుమయంగా ఉంచుకోవాలి. కాబట్టి మరి ఆ చూపు సరిలేకపోబట్టే కదా దావీదు పాపంలో పడిపోయాడు. సంసోను కూడా చూపు వల్లే కదా మోహంలో పడిపోయి నష్టం తెచ్చుకున్నాడు. నేత్రాశ అది జీవభయంలో చాలా తప్పు. మనం నిజంగానే ఇవి వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఈ కావాలి అవి కావాలని ఎన్నో అప్పులు చేసి కూడా లోకాశలతో పడిపోకుండా జాగ్రత్త పడాలి. యాకోబు 4:4లో మరి ఈ లోకాశలు, లోక స్నేహాలు మరి దేవునికి విరోధం అని కదా. మరి యోహాను 8:12లో మీరు లోకానికి, నేను లోకానికి వెలుగును, నన్ను వెంబడించేవాడు ఎలా ఉండాలి? చీకట్లో నడవక జీవ వెలుగు కలిగి ఉన్నాడని చెప్పాడు. యోహాను 1:5లో మళ్ళీ చెప్పాడు, నేను వెలుగై ఉన్నాను, చీకటి నాలో లేదు.
అని చెప్పాడు. 119:105లో మంచి వాక్యం, నీ వాక్యము నా పాదములకు దీపము, నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. కాబట్టి మనం చీకట్లో నడవకుండా, మరి పాపంలో పడకుండా మనం ఈ అవయవాలన్నీ జాగ్రత్త పడుకోవాలి. మన శరీరంను సజీవ యాగము దేవుని సమర్పించుకోవాలి. కాబట్టి నా హృదయం అయితే ఆ జీవధారాలు ఉంటాయి కాబట్టి మోసకరమైనది, ఘోరం కాబట్టి జాగ్రత్త పడాలి. నాలుక చిన్న అవయవమైన అదిరిపడదు కాబట్టి మన మాటలు సరిగ్గా ఉన్నాయో లేదో గమనించుకోవాలి. మన కన్ను కూడా దేహానికి కన్ను, మరి దేహం కన్ను దీపము కన్ను కనుక దాన్ని సరిగ్గా చూసే, మరి కన్ను అన్న చూసిన అదేమి ఏమి కాళ్ళ నువ్వు నడుచున్నది ఎక్కడికి, ఓ చక్కటి పాట ఉంది. కాబట్టి మన అవయవాలన్నీ కూడా ఏం చేస్తున్నాం అది మనం గమనించుకుని ప్రభువులో జీవిస్తూ పవిత్రంగా జీవించడానికి చూద్దాం. 1 కొరింథీ 6:19లో చివరిగా మీ దేహము దేవుని అనుగ్రహించబడింది కాబట్టి మీలో పరిశుద్ధాత్మ ఆలయమైందని ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువపెట్టి కొనబడిన వారు కనుక మీ దేహమును దేవునికి మహిమపరచాలి. ఆయన ఆలయమై మా దేహమును మహిమపరచ దేవుని వాక్యము చెప్తుంది కనుక రోమా 6:12లో శరీర దురాశలు లోబడినట్లుగా చావుకు లోనైన మీ శరీరమును పాపమును ఏలనీయకుండా పవిత్రపరచుకోండి, ఆత్మానుసారంగా నడుచుకోండి. మరి రోమా 1:28-28లో వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యక చేయరాని కార్యాలు చేసి దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించే స్థితి రానియకుండా గమనించుకుందాం. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేని వాడైతే వారు ఆయన వాడు కాదు. మనం ఆయన వారమైనా మనం యేసుని వారలము, ఆయన వారిగానే ఉందుము అని మనం యేసు క్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగిదము. మనమందరమును ఆయన సేవలో ఏకమై సదా చేసేదము. యేసు రోజు త్వరగా వస్తాడు కాబట్టి అతి వేగముగా సేవ చేతుము అని హెచ్చరింపబడుతున్నాం కనుక ప్రభు కోసం పవిత్రంగా జీవించి అతి వేగముగా సాక్షులుగా జీవిస్తూ ఇంద్రియ నిగ్రహం గల ఆత్మతో, మరి దేవుడు అన్యాయస్తుడు కాదు, పవిత్ర హృదయముతో మన సాక్షితో నిష్కపటమైన విశ్వాసంతో మొరపెడితే తప్పక మన శరీర అవయవాల్ని మనం పవిత్రపరచుకుని సజీవ యాగముగా సమర్పించుకోగలము. దేవుని కృప మన అందరి తోడై ఉండును గాక. ఆమేన్.